నా మనసు దోచిన చిన్న దానివి నీవే కదా దేవి.
అదేమిటండి?
నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
దోచుకుందువటే తరించును నీ చల్ల శరణంబుల నీడలో, నీ చల్ల శరణంబుల నీడలో, పూల దండబోలే కర్పూరి పరికబోలే కర్పూరి పరికబోలే. ఏ నాటిది మన బంధం ఎరుగరాని అనుబంధం, ఏ నాటిది మన బంధం ఎరుగరాని అనుబంధం, ఎన్ని యుగాలైనా ఇది వీడిపోని బంధం, చెరగిపోని బంధం. నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకుందు
అవునండి ప్రణేశ్వర.
నామది ఏ మందిరమై నీవే ఒక దేవతవై, నామది ఏ మందిరమై నీవే ఒక దేవతవై, కలసిపోదువి. ఎంతటి నరచానము నా అంతరంగ మందు నీవు, ఎంతటి నరచానము నా అంతరంగ మందు నీవు, కళ్ళకాలం వీడని సంఖ్యలు
అవునండి ప్రణేశ్వర.
నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకుందు.
ప్రాణేశ్వర, మహాభాగ్యం అండి నాదా.
ఈ సభామకమునకు పిల్లపడక ఆడమలాడి చూడవు కదా దేవి.
తెలపండి ప్రాణేశ్వర.
అలగలా ఆలకించు మామ. బంగారు కోమాలి మామ మాటను ఆలకించాము. ఏడు మంది కొడుకులు సంపాద మనకు
అవునండి ప్రాణేశ్వర.
ఆరు మంది కొడుకులకేమో ఎద్దులు ఉన్నాయి. చిన్న కొడుకు నల్లరెడ్డికి ఎద్దులు లేవు. పరబంద దేశము ఎద్దల బేరం పోతల చీనాను. సాయిరాలు మన గడప మంది ఏడు మంది కుమారుడు సంపద, అందరూ ఆరుగురికి ఎద్దులు ఉన్నాయి.
ప్రాణేశ్వర, ఆహా, అవునండి
మన యొక్క చిన్న కుమారుడు చిన్న వెంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒక్కరి పైన పక్కన ఏర్పాట్లు పెట్టుకొని మన సేద్యబల బందరు పోవచ్చున్నది.
ప్రాణేశ్వర. ఆహా, అవునండి.
మన సేద్యబల మళ్ళీ యథావిధిగా జరగాలంటే నేను ఇప్పుడు ఆ యొక్క పరమణ దేశం వెళ్ళి వస్తున్నాను.
జరగాలంటే ప్రాణేశ్వర.
నీవు నాకు కావలసిన భోజన పానీయములు పదివేల రూపాయలు పైకి కట్టించిన క్షేమాన వెళ్ళి లాభాలు వచ్చిందని దేవి.
ప్రాణేశ్వర, మరి ఏటో పడమటి దేశం ఇద్దరు బేరం పోతున్నాను అంటున్నారు.
బామదరు సాయనాగు.
మరి నా మనమ నా మనమున ఒక కోరిక ఉందండి ప్రాణేశ్వర.
అటువంటి కోరిక ఏమిటి బామా?
అహ నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద నా ప్రాణనాద.
నాత నాత నా ప్రాణనాథ నా ప్రాణనాథ నా జీవ కేశ.
ప్రాణేశ్వర, పడమట దేశము ఎద్దుల బేరము పోదల చినారా నా ప్రాణనాద.
పరమట దేశము ఎద్దుల వేరవ పోదల తినారా నా ప్రాణనాథ.
అవునండి ప్రాణేశ్వర. ఏడు మంది కొడుకుల సంపద మనకే ఉన్నది నా ప్రాణనాద.
ఏడు మంది కొడుకుల సంపది మనకే ఉన్నారా నా ప్రాణనాథ.
ప్రాణేశ్వర,
బామదరు సాయనాగు.
తాబేలు పప్పుని ఆడ చేస్తూ ఉన్నాడుదా?
అది లేనిదే మనకు జీవనం జరుగునా?
అవునా?
అది ఉన్నచో మనకు.
ఆ తాబేలు పప్పు ఉన్నంత వరకు ఈ శర మనకు తప్పదే.
అవును, తావేల పప్పుకే అట్లంటే మేము ఆలవనేం చేయలేము మళ్ళా.
ప్రాణేశ్వర, మరి ఎటు పడమటి దేశం ఎద్దుల బేరం పోతున్నారు.
అవు
ఏడు మంది కొడుకుల సంపద, ఆరు మంది బిడ్డలకైనా దగ్గర వివాహము చేశాము.
సరే.
చిన్న కుమారుడైనటువంటి వెంగళరెడ్డికైనాను పెళ్లి పెటాకులు లేక చెడ చెడల వాటికి లోనవుతున్నాడండి.
ఆహా, అవును కదా.
ఎద్దుల బేరం మునుపు గాని ఎద్దుల బేరం తర్వాత గాని
అవు,
పెళ్లి లేకపోతే నిమ్మ పెటాకులన్నా చేయమ్మా.
మన
పెళ్లి లేకపోతే పెటాకులు చెయ్యి.
ఏమాకులరా పెటాకులు
అరిటాకులు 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 పటాసులు ఎవరికి మే?
ఏంటుకో పటాసులు అంట, ఏంటుకో ఎడుకో పటాసులు.
పటాసులు రా.
పెళ్లి లే పెటాకులు అంటే పెటాకులు చెయ్యి ఏంటండా.
నాయనా అంటే మా పెద్దోళ్ళ మాటలు మీకేంటుకు వస్తాయి ఈ కాలం పిల్లలకు.
అవును అవును.
ప్రణేశ్వర, మరి ఎద్దుల బేరం మునుపు గాని ఎద్దుల బేరం తర్వాత గాని మన అంతస్తుకి తగిన కొడలైనా తెచ్చిపెట్టండి ప్రణేశ్వర.
సరే, నీ ఆజ్ఞ చారమదేవి. సద్ సద్యానం ఎత్తుకొని వచ్చి పిల్లంపు మళ్ళీ వచ్చిందా?
ఆహా, మహాభాగ్యం అండి. బాబు తలారి
బో అమ్మా
నాయన సేవక వస్తారా?
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
రామ్మా, నువ్వు రా, నేను వస్తా.
ఏయ్ ఏముండ అప్పన్న లోపల.
వస్తారా నాయనా?
వస్తామ్మా.
మరి మా రెడ్డి వారు చెప్పిన విధముగా నా వెంట నగిరికైనా వస్తే మీకు సత్యపదం కట్టిస్తా బాబు.
అలాగేనమ్మా.
ఆహా, రెడ్డి మాటల్లో చెవులు విన్నది బామాదర సాని సాసవల నాకు.